Hello hi friends, welcome to my channel. Friends, ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. నిన్న అప్లోడ్ చేయాల్సింది, అస్సలు ఈ మధ్య టైం కుదరట్లేదు.
ఇక నేనైతే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళడానికి అనేసి పార్సల్స్ అన్ని రెడీగా పెట్టుకుంటున్నాను. ఇవి వచ్చేసి హనీ బాక్స్లు. ఇప్పుడు ఒక నాలుగు కాఫీ పొళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఇవి తీసుకెళ్ళి
టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది. రాసిని వాళ్ళ నాన్న స్కూల్కి దిగబెట్టేసి వచ్చారనమాట. ఇంకా నేను వచ్చేసి అతను వచ్చేలోపు నేను కూడా రెడీ అయిపోయి అన్ని సర్దుకుంటున్నాను.
మీకైతే ఒక విషయం చెప్పాలండి.
ఫస్ట్ తేనె ఆర్డర్స్ తీసుకున్నప్పుడు అయితే నాకు అసలు ఇలా లిక్విడ్స్ పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ ఆఫీస్లో ఎలా చేయరని తెలీదు. నేను వచ్చేసి హనీ తెచ్చేసాను, ఆర్డర్స్ తీసేసుకున్నాను, మనీ తీసేసుకున్నాను, పార్సల్స్ అయిపోయాయి. ఇంకా సడన్గా ఒక సిస్టర్ మన వీడియో చూసి అయితే తెలిసిన ఆవిడే అనమాట. ఇంకా ఫోన్ చేసి మీకు తేనె పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటామని చెప్పారా అని అడిగారు. అదేంటి తీసుకోపోవడం ఏంటి అని నేను అడిగితే ఆ లిక్విడ్స్ పోస్ట్ ఆఫీస్లో ఎలా చేయరు అన్నారు. ఇంకా నాకైతే షాక్, మామూలు షాక్ కాదు, కరెంట్ shock కొట్టినట్టు అయిందనమాట. ఎందుకంటే మనం పెట్టే ఎంతో ఎంతో పెట్టుబడికి మళ్ళీ ఇలాంటివి కూడానా అని అనిపించింది. చాలా టెన్షన్ పడ్డాను, అసలు ఎంత టెన్షన్ వెళ్ళానో నాకే తెలీదు. ఇక పోస్ట్ ఆఫీస్కి అయితే మొత్తానికి ఏదైతే అయింది కనుక్కుందాం అనేసి అయితే తీసుకెళ్ళిపోయాను. చేసిన ఒక పది పార్సల్స్లో ఒక సిక్స్ అయితే తీసుకెళ్ళాను అనమాట. అడిగి చూద్దాం అనేసి అక్కడ ఎలా ఉంటుందో పరిస్థితి అని. ఇంకా ఆ టెన్షన్తోనే వెళ్ళానండి ముందైతే. ఫస్ట్ ఆర్డర్ వచ్చినప్పుడు ఇంకా టెన్షన్తో వెళ్ళి వెళ్ళి వెంటనే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను, అది హనీ బాక్స్ ఏంటి బాక్సెస్ అని అడిగితే హనీ అన్నాను. హనీ తీసుకోము కదా అన్నారు. ఇంకా ఇంకో షాక్ అనమాట, ఇంకో కరెంట్ shock కొట్టింది నాకు. అప్పుడు వచ్చేసి ఏది పార్సల్ ఎలా చేశారో తీసుకురండి అనేసి అంటే ఒక బాక్స్ తీసుకెళ్ళి చూపించాను. అసలు అది లోపల కూడా తీసుకెళ్ళలేదనమాట. మళ్ళీ చూస్తే ఏమంటారో అనేసి బాక్స్ లోపల తీసుకెళ్ళి చూస్తే బాగా చూసి పర్లేదు పార్సల్ బాగానే ఉంది, కానీ ఇంకా మీరు జాగ్రత్తగా తీసుకొస్తే మేము తీసుకుంటాం, లేదంటే లేదు అన్నారనమాట. ఒకసారిగా ఊపిరి పీల్చుకున్నట్టు అయింది నాకు, హాయిగా అనిపించింది అనమాట ఆ మాట అనగానే. అయితే మొత్తానికైతే ఇప్పుడు తీసుకుంటారు కదా అని అడిగాను. తీసుకుంటాం కానీ ఎలాంటి ఇబ్బంది రాకూడదు, ఎలాంటి ప్రాబ్లం రాకూడదు, పార్సల్స్లో ఎలాంటి ఇది కూడా రాకూడదు అనేసి అన్నారనమాట. ఇంకా ఏముంది, ఇక పైనుండి అయినా జాగ్రత్తగా మనం అనుకోకుండానే బాగా చేసాము, ఇంకా తెలిసింది కాబట్టి ఇంకా జాగ్రత్తగా చేయొచ్చులే అనేసి సరే అని చెప్పేసి అప్పుడైతే పార్సల్స్ తీసుకున్నారు. సక్సెస్ఫుల్గా ఆ పని అయితే సక్సెస్ అయింది. ఇంక ఈరోజు వచ్చేసి మళ్ళీ అనమాట, ఇది రెండో ఆర్డరు. ఇంకా మాకైతే ఏ సీజన్లో ఏమొస్తుందో కూడా తెలియదు. చూడండి ఇప్పుడు వర్షాలు పడింది మొన్నటిదాకా, ఇప్పుడు వచ్చేసి ఫుల్గా చలికాలం స్టార్ట్ అయిపోయినట్టు మంచు అయితే కురుస్తుంది అనమాట. రెండు రోజుల నుండి అయితే బాగా మంచి వేస్తుంది, ఇంకా మంచి వేస్తే భలే ఉంటుంది మొత్తం చూడడానికి అయితే. అక్కడ ఉన్న వాళ్ళు వచ్చేసి అక్కడ స్టాఫ్ ఏంటివి అని అడుగుతున్నారు. మళ్ళీ తేనె కాఫీ పొడి అని చెప్తున్నాను. సరే జాగ్రత్తగా చేసుకో అనేసి అంటున్నారు అనమాట. నేను ఎప్పుడు వచ్చినా అలానే చెప్తుంటారు. ఇంకా పొద్దున్నే వచ్చేసాం కాబట్టి వీళ్ళు వచ్చేసి మీరు ఎక్కువ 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 తెస్తుంటారు కాబట్టి మార్నింగ్ ఎయిట్ కల్లా వచ్చేసేయండి అని చెప్తారు. ఇక్కడ నేను వచ్చేసి ఎనిమిదిన్నరకు వచ్చి వాళ్ళు స్టిక్కర్స్ ఇస్తారనమాట. ఇవి వచ్చేసి ప్రతిదానికి అంటించేసి ఇంకా సార్స్ వచ్చేదాకా వెయిట్ చేయాలన్నమాట. మనకు బెనిఫిట్ ఏంటంటే పొద్దున్నే వచ్చేస్తే ఫస్ట్ మన పని అయిపోద్ది. ఇంకా తర్వాత ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో ఖాళీ ఉండవు, ఏమో వేరే దగ్గర ఎలానో తెలియదు కానీ ఇక్కడైతే మ్యాక్సిమం ఖాళీ ఉండదన్నమాట. ఇంకా మంత్ ఫస్ట్లోనైతే ఇంకా అస్సలకే ఖాళీ ఉండదు. నేను వచ్చేసి కాఫీ పొడులు అయితే ఆర్డర్స్ ఉన్నాయి, చాలా ఆర్డర్స్ ఉన్నాయి, కానీ పార్సల్ కవర్స్ లేవు అనమాట. ఇంకా హనీ కూడా సగం వదిలేసాను ఆర్డర్స్. ఎవరు ముందు ఇచ్చిన వాళ్ళది వచ్చేసి పార్సల్ చేసి పంపిస్తున్నాను. ఇంకా తర్వాత ఆర్డర్ ఇచ్చిన వాళ్ళది వచ్చేసి కొన్ని వదిలేసాను అనమాట. సో వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఎవరికి పెట్టలేదు, ఎవరికి పెట్టానో కూడా తెలీదు. కొంచెం లేట్ అవ్వచ్చు. పార్సల్స్ అవి లేవన్నమాట, మనకి ఆన్లైన్లోనే దొరుకుతాయని నాకు తెలుసు. ఇంకా బయట ఎక్కడ దొరకవు, మా పాడేలోనైతే అస్సలకే దొరకవు. అందుకని నేను ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను, అది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇంకో రెండు మూడు రోజులైనా పట్టొచ్చు. సో ఇంకా అందుకే ఉన్న వాటితో పార్సల్స్ అయితే కాఫీ పొడి అయితే ఓన్లీ ఫైవే తీసుకొచ్చాను అనమాట. ఇంక ఈ ఫైవ్ కూడా చేసేసి మొత్తం పదహారు పార్సల్స్ తేనె కాఫీ పొడి కలిపి ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాను. కవర్స్ వచ్చేదాకా ఆర్డర్స్ అన్నీ నేను తీసుకొని అప్పుడు వెంటనే ఇంకా పార్సల్స్ చేసి ఇచ్చేయడమే అనేసి ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి అంటించేసి పని చూసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిన వెంటనే మళ్ళీ వంట చేయాలన్నమాట. వంట చేసేసిన తర్వాత ఇంకా మిగతా పనులు చాలానే ఉన్నాయి. ఈ మధ్య అసలు వ్లాగ్స్ కూడా ఏం తీయట్లేదు కదండి, sorry అండి అందరికీ. ఎందుకంటే చాలామంది నా videos నా వ్లాగ్స్ చూసే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి వచ్చేసి ఇలాంటి videos పెడుతున్నాను. బిజినెస్ పరంగా ఎక్కువ ఆలోచిస్తున్నానేమో అనిపిస్తుంది, నా మనసాక్షికి అనిపిస్తుంది. అలా స్టార్ట్ చేసింది ఒకటి, ఇప్పుడు చేస్తుంది ఒకటి అని నా మన నాకు ఏం నచ్చట్లేదు ఓన్లీ ఇలాంటివి పెట్టడం. సో ఏదో ఒక జస్ట్ ఈ బిజినెస్ కూడా నాకు తెలిసినంత వరకు ఎంతవరకు వెళ్తుందో తెలీదు, పెంచాలనే ఉంది. కానీ దీని వైపు దృష్టి పెడితే నా videos పరంగా అదే వ్లాగ్స్ videos అవి మర్చిపోతానేమో, అవి చేయడం మానేస్తానేమో అన్న భయం కూడా ఉంది నాకు. ఇది మనీ పర్పస్ మీద కాదండి, మనసాక్షి కోసమే చేస్తున్నాను ఈ పని కూడా. ఎందుకంటే చాలామంది village village life style, agency ఇటువైపు తిండి కానీ ఇటు దొరికేవి కానీ కొంచెం వేరేగా ఉంటాయి కదా. సో మ్యాక్సిమం ఇక్కడ దొరికేవన్నీ చిరుధాన్యాలు లాంటివంతా కూడా ఆన్లైన్లోనే చాలా రేట్లు ఉంటాయి. ఇంకా అవి అచ్చంగా ఎలా పండించామో అలా అయితే వచ్చేవు. అది పాలిష్ చేసి ఏదేదో కెమికల్స్ కలిపి అంతా అలా అవుతుంటుంది. సో చాలామందికి తినాలని ఉంటుంది చూస్తున్నప్పుడు. ఇంకా మా చాలామంది నన్ను అడిగారు, అక్క ఇది పంపిస్తావా అది పంపిస్తావా అని. ఇంత అలా అడుగుతున్నారు, ఇలా చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచించాను అనమాట. ఇంకా అలా ఆలోచించే ఇది స్టార్ట్ చేయడానికి రీజన్ అయితే అదే, అంతేగాని ఏదో పెద్ద బిజినెస్ చేసి డబ్బు బాగా సంపాదించేయాలని ఏమీ కాదు. ఇది మెయిన్ డబ్బు కన్నా ఇంపార్టెంట్ నా మనసాక్షి. మీ అందరికీ ఇక్కడ దొరికేవి కొంచెమైనా కొన్ని అయినా పంపించాలని నా కోరిక అనమాట. సో అందువల్ల స్టార్ట్ చేయాల్సి వచ్చింది. ఇంకా videos పరంగా చూసుకుంటే
నిజంగానే నేను కొంచెం ఆ videos అయితే తగ్గిస్తున్నాను. మ్యాక్సిమం అవి కూడా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నార్మల్ వ్లాగ్స్ చాలామంది విలేజ్ లైఫ్ స్టైల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ తినే ఫుడ్కి లేకపోతే ఇక్కడ దొరికేవి, వాళ్ళకి దొరకనివి అలాంటివి ఎక్కువ చూపిస్తుంటాను కాబట్టి అవి చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి సో అలాంటి వాళ్ళని డిసప్పాయింట్ చేస్తున్నానేమో అని ఒక పక్క ఉంది. కానీ ఇంకో పక్క కొంచెం వాళ్ళకి సంబంధించింది వాళ్ళకి కావాల్సిందే కదా, నేను పంపించడానికే కదా ట్రై చేస్తున్నాను అని కూడా ఉంది. కానీ చాలా ఎక్కువ మంది నా వ్లాగ్స్ videos మిస్ అవుతున్నారని మాత్రం బాగా తెలుస్తుంది నాకు. సో వీలైనంత వరకు నేను టైం సెట్ చేసుకొని అయినా మీకు videos post చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే ఒక హెల్పింగ్ వీడియో చేసినందువల్ల చాలా ప్రమోషన్స్ అయితే వస్తున్నాయి. ప్రమోషన్ అంటే ఏదో పెద్ద పెద్ద కంపెనీ బ్రాండెడ్ కంపెనీల నుండి ఏమైతే కాదులేండి, అలా వచ్చినా నేను చెయ్యను. ఏంటి అనేసి అంటే అక్క మాకు హెల్ప్ చేయండి, మేము చిన్న వ్యాపారం పెట్టుకున్నాం, అక్క మాకు హెల్ప్ చేయండి, మేము బిజినెస్ స్టార్ట్ చేసాం, మీ మీద నమ్మకం పెట్టుకున్నాం, మీరు చేస్తారని స్టార్ట్ చేసాం, అలా చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళు కాదని చెప్పలేను, చెయ్యనని చెప్పలేను. ఇంకా నాకు వీలైందైతే చిన్న చిన్న శారీ బిజినెస్, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఏం బయటికి వెళ్ళే పరిస్థితి లేనప్పుడు ఏదో శారీసో ఏమో తెచ్చుకొని అయితే చిన్న బిజినెస్లా స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే కొన్ని కొన్ని videos అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. కానీ ఏదో నేను దానివల్ల ఏదో డబ్బులు సంపాదించేస్తున్నట్టయితే మాట్లాడొద్దు ఎవరు కూడా, ఓకేనండి. సో ఇవి వచ్చేసి చిరుధాన్యాలు అనమాట. మూడు రకాలైతే తీసుకొచ్చాను. ఇవి కూడా సేల్ అవుతాయా లేదా అనేసి, సేల్ అయితే అయిపోతాయి కానీ రేట్లు మనం చూసుకోవాలన్నమాట. ఇలా లేదన్నా పావు కేజీకి నలభై ఐదు రూపాయల దాకా పడుతుంది, అర కేజీకి అరవై రూపాయల దాకా పడుతుంది. సో అక్కడ కొనడం నేను తక్కువ అయినా కూడా ఈ డెలివరీ ఛార్జెస్ వల్ల ఎక్కువ అవ్వే అవకాశం ఉందన్నమాట. ఇంకా తేనె డబ్బాలు అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఆర్డర్స్ కోసం వచ్చి తేనె, ఇంకా మిల్లెట్స్ కూడా తీసుకొచ్చాను. ఎక్కువ తీసుకురాలేదు, ప్రతిదీ ఒక నాలుగేసి తీసుకొచ్చాను. ఇంకా నేనైతే తేనె కోసం థర్మాకోల్ బాక్స్లు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. మనకు బయట అట్ట బాక్స్లో అయినా అక్కడ చెప్పాను కదా పోస్ట్ ఆఫీస్లో ఎలా చేయరేమో అని. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే నేను ఆ పని చూసుకొని లాస్ట్ ఇదంతా అయ్యేసరికి మూడు అయింది. నేను వచ్చేసి ఎనిమిది నిమిషాల్లో చెప్తున్నాను.
ఇంక ఇవి వచ్చేసి పార్సల్ చేసిన కాఫీ పౌడర్ అనమాట. ఇవన్నీ ఆర్డర్స్ వచ్చినవే. సో పా ప్యాకింగ్ కవర్స్ లేక పార్సల్ కవర్స్ లేక అలా వదిలేసాను. ఈ తేనె ఇవన్నీ అలానే ఉండిపోయాయి అనమాట. అదేమో నేను ఆన్లైన్లో బుక్ చేసాను, ఎప్పుడు వస్తుందో తెలియదు. అది వచ్చేదాకా మీ ఆర్డర్స్ అయితే రావడం కుదరదు ఎవరైనా ఆర్డర్ పెట్టుకొని ఉంటే. సో ఇన్ని బాక్సులు అయితే తయారు చేశాను అనమాట థర్మాకోల్తో. ఇవి ఇంకా ఇదంతా అయ్యేసరికి ఇంచుమించు నాలుగు ఆ టైం అయిపోయింది. ఇంకా టీ పెట్టుకొని అయితే ప్రశాంతంగా టీ తాగుదామని టీ పెట్టుకొని అయితే టీ తాగేసాను. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా సపోర్ట్ చేయండి. Bye friends.